Hi hello welcome back to creative living. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పెసరపప్పు పొనగంటి కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి పెసరపప్పు పొనగంటి కూర తినడం వల్ల. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే కంటికి సంబంధించిన సమస్యలన్నీ రాకుండా ఉంటాయి. ఈ పొనగంటి కూర చాలామందికి తెలుసు. ఇలా ఉంటుందండి పొనగంటి కూర. ఇవి 2 కట్టల దాకా ఉంటాయి. ఈ ఆకుకూరను బాగా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 పెద్దవి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇందులోకి 2 పచ్చిమిర్చి ముక్కలు, ఒక టమాటా ముక్కను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులోకి గంట సేపు నానబెట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తెరిచి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి పొనగంటి కూరను యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఎక్కువ ఆకుకూర వేసినప్పటికీ కూడా అది మగ్గేసరికి చాలా తక్కువ అవుతుంది ఆకుకూర. కాబట్టి ఇందులోకి అంతా ఆకుకూరను వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకుకూరను మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. ఇలా 5 మినిట్స్ బాగా మగ్గిన తర్వాత మళ్ళీ మూత తెరిచి వీటిని కలుపుకుంటూ ఉండాలి. కింద ఆకుకూర బాగా మగ్గింటుంది కాబట్టి పైకి టర్న్ చేసుకొని వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ బాగా మంచిగా కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ పెసరపప్పు పొనగంటి కూర రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, రొట్టెలోకి, అన్నంలోకి, ఈ మూడిట్లోకి చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.